Welcome to T V twenty four News. Nakarikallu మండలంలోని సమస్యాత్మక గ్రామమైన కుంకలకుంటలో బుధవారం తెల్లవారుజామున డీఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో వందల మంది పోలీసులతో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. గొడ్డళ్లు, కత్తులు, ఎటువంటి పత్రాలు, ఆధారాలు లేని ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గత ఏడాది వినాయక చవితి సందర్భంగా చోటు చేసుకున్న అవాంఛనీయ సంఘటనలు దృష్టిలో పెట్టుకుని ఎస్పీ ఆదేశాలతో తనిఖీలు నిర్వహించామని డీఎస్పీ తెలిపారు.
ఇంకా ఆడే బదిలేయండి, అయిపోయిందిలే.
మా జిల్లా ఎస్పీ, పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి నకరికల్లు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కుంకలగుంట అనేటువంటి గ్రామంలో కార్డన్ search operation sub division పరిధిలోని పోలీసు ఆఫీసర్లు, సిబ్బంది మొత్తం అందరం సుమారు ఒక వంద మందితో ఇక్కడ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం ఐదున్నర నుంచి ఇప్పటి వరకు ఈ ఆపరేషన్లో భాగంగా ఒక సుమారు ఒక ఈ ఒక పది గొడ్డళ్ళు, ఇలాంటి గొడ్డళ్ళు సుమారు ఒక పది గొడ్డళ్ళు, పది కత్తులు, రెండు గొడ్డళ్ళు, ప్లస్ ఒక ముప్పై ఆరు బండ్లు, బండ్లు బండి అంటే రికార్డ్లెస్ బండ్లు అనమాట. ఇవన్నీ కూడా అనాథరైజ్డ్గా వాడుతూ ఉన్నారు. అన్నీ సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఊరు ఈ ఆపరేషన్ కోసం సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, లాస్ట్ వినాయక నిమజ్జనం సందర్భంగా చాలా తీవ్రమైన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ create చేయబడ్డాయి. ప్రజల్లో సరైన అవగాహన లేకపోవడం, చాలా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది. అందులో భాగంగా మళ్ళీ వినాయక చవితి వస్తుంది, కమింగ్ టైం అంతా వన్ మంత్లో పోతుంది, మళ్ళీ ఏమైనా ఇష్యూస్ చేసుకుంటారు అనే ఉద్దేశం మీద వాళ్ళలో ఒకరికొకరికి అవగాహన పెంచి వీళ్ళు వీళ్ళ ప్రజల మధ్య అవగాహన సరిగా లేదు, వీళ్ళు బాగా కులాల పరంగా విడిపోయి ఉన్నారు, వీళ్ళందరినీ కూర్చోబెట్టి కూడా.
ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. త్వరలో ఒక మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం. విత్ పొలిటికల్ లీడర్స్ సహా పబ్లిక్ని మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది. కమింగ్ టైము మా వినాయక నిమజ్జనం సందర్భంగా ఊర్లో ఎలాంటి గొడవలు జరగకుండా ఉండేదానికోసం ఆ మీటింగ్ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ బాగా బలంగా ఉన్నారు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ బాగా బలహీనంగా ఉన్నారు. దానివల్ల గొడవలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అవి జరగకుండా ఉండేదానికోసం అందులో భాగంగా ఈ మొదటి ఈ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అలాగే త్వరలో ఊర్లో మీటింగ్లు అవి పెట్టేసి ప్రజల్లో ఎలాంటి ఇది లేకుండా ఈసారి వినాయక నిమజ్జనం సక్సెస్ఫుల్గా చేసుకోవాలని ఉద్దేశంతో ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది.